కలలో ముల్లంగి కనిపిస్తే అర్థం. ముల్లంగి అనేది ఆరోగ్యకరమైన కూరగాయ మాత్రమే కాకుండా, కలల్లో ఇది ఆరోగ్యం, సంపద, కొత్త అవకాశాలు, కృషికి ఫలితం వంటి అంశాలను సూచిస్తుంది. కానీ కలలో ముల్లంగి ఎలా కనిపించిందో దాని ఆధారంగా ఫలితాలు మారుతాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం. 1. తాజా పచ్చటి ముల్లంగి. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, శక్తి పెరుగుతుంది, కొత్త అవకాశాలు లభిస్తాయి. 2. ముల్లంగి తినడం. వ్యాధులు తొలగి ఆరోగ్యంగా మారుతారు. మీ కృషికి ఫలితం దక్కుతుంది. 3. ముల్లంగి పొలం లేదా గుట్టలు. సంపద నిల్వ, వ్యాపారంలో వృద్ధి, కుటుంబంలో ఆనందం. 4. ముల్లంగి కోయడం లేదా అమ్మడం. కొత్త ఆదాయ వనరులు వస్తాయి, వ్యాపార లాభాలు పెరుగుతాయి. 5. పాడైన లేదా కుళ్ళిన ముల్లంగి. జాగ్రత్త అవసరం, ఆరోగ్య సమస్యలు, చిన్న గొడవలు రావచ్చు. శుభాలు. 1. తాజా ముల్లంగి కనిపించడం. ఆరోగ్యం మరియు శక్తి పెరుగుతుంది. 2. ముల్లంగి తినడం. వ్యాధుల నుండి విముక్తి. 3. ముల్లంగి పొలం. వ్యాపారంలో విజయం. 4. ముల్లంగి అమ్మడం. ఆర్థిక లాభాలు, మంచి ఆదాయం. 5. ముల్లంగి బహుమతిగా పొందడం. అదృష్టం, సంతోషకరమైన వార్తలు. అశుభాలు. 1. పాడైన లేదా చెడిపోయిన ముల్లంగి. నిరాశ, ఆరోగ్య సమస్యలు, పనుల్లో అడ్డంకులు. 2. ముల్లంగి విరగడం లేదా పడిపోవడం. డబ్బు నష్టం, కుటుంబ గొడవలు. 3. ముల్లంగి తినలేకపోవడం. మీ కృషి వృధా కావడం. ఏం చేయాలి? 1. ప్రతి ఉదయం సూర్యునికి నీరు సమర్పించండి. 2. ఆరోగ్యం కోసం సాత్వికాహారం తీసుకోవాలి. 3. ఆలయంలో నైవేద్యం సమర్పించండి. 4. పేదవారికి ముల్లంగి లేదా కూరగాయలు దానం చేయండి. 5. శాంతంగా ఉండి కోపాన్ని నియంత్రించాలి. ఏం చేయకూడదు? 1. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. 2. వాదనలు, గొడవలు చేయకండి. 3. డబ్బు వృధా చేయకండి. 4. శత్రువులపై నిర్లక్ష్యం చేయకండి. పరిహారాలు. 1. శుక్రవారం పేదవారికి ముల్లంగి వంటకాలు దానం చేయండి. 2. ఇంట్లో తులసి మొక్క నాటి ప్రతిరోజూ నీరు పోయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. 3. మంగళవారం హనుమాన్ ఆలయానికి నైవేద్యం సమర్పించండి.
పూజలు. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి నైవేద్యం సమర్పించండి. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి సంపద కోసం ప్రార్థించండి. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? ఆరోగ్య ఫలితాలు 7 నుండి 15 రోజుల్లో ప్రభావం కనిపిస్తుంది. ఆర్థిక, వ్యాపార ఫలితాలు 15 నుండి 30 రోజుల్లో స్పష్టంగా కనబడతాయి. కుటుంబ సమస్యలు 1 నెలలో పరిష్కారం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.